హాయ్ అండి, ఎంత సమ్మర్ హాలిడేస్ అయినా సండేకుండే ప్రత్యేకత ఏమాత్రం మారదు అని చెప్పడంలో మా పిల్లల ఉత్సాహమే నిదర్శనం అనిపిస్తుంది నాకైతే. మా పిల్లలకనే కాదులేండి, చాలామంది పిల్లలకి, కొంతమంది పెద్దవాళ్ళకి కూడా సండే అంటే ఎంతో స్పెషల్గా అనిపిస్తుంది. అలాంటప్పుడు రొటీన్గా తినే స్నాక్స్ కన్నా ఇంకాస్త డిఫరెంట్గా మరింత టేస్టీగా స్నాక్స్ కోరుకోవడంలో ఏమాత్రం తప్పులేదనిపిస్తుంది నాకు కూడాను. అందుకే ఇలాంటి సండేస్ అప్పుడు పిల్లలతో పాటు పెద్దవాళ్ళకు కూడా నచ్చేలాగా అందరూ కలిసి ఎంజాయ్ చేసే విధంగా మంచి టేస్టీ అయిన స్నాక్స్ రెసిపీని చేద్దామని ఇదిగో చీరాల్లో ఫేమస్ అయిన బన్ మసాలాని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ బన్ మసాలా తయారు చేసుకోవడానికి ఒక గిన్నెలో పావు లీటర్ వరకు నీళ్లు పోసుకొని అర డజన్ వరకు బ్రెడ్ స్లైసెస్ని కట్ చేసుకొని తీసుకోవాలి. ఇవి చక్కగా ఉడికినాక గెరిటతో బాగా మెదుపుకొని ఉల్లగడ్డలు వేసి ఉడికించుకొని చిదిమి పెట్టుకున్న బఠానీ మిశ్రమాన్ని కూడా వేసి రుచికి సరిపడా ఉప్పు, కారం, చిటికెడు పసుపు, half table spoon garam masala, half table spoon ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని బాగా ఉడికొచ్చినాక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసి మరోసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమం వేడిగా ఉన్నప్పుడే ఒక చెక్క నిమ్మరసం పెట్టుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఉల్లి, కొత్తిమీర తరుగును కూడా వేసేసి మరొకసారి బాగా మిక్స్ చేసేసుకొని పైన కాసిన ఉల్లిపాయలు చల్లుకొని అలాగే సేవ్ కానీ బూందీ కానీ కార్న్ఫ్లెక్స్ కానీ వేసేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.